రెండు వేల ఇరవై మూడు వరల్డ్ కప్ ఫైనల్కు రివెంజ్ కంప్లీట్ అయిపోయింది. ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదులో సెమీఫైనల్లో ఆస్ట్రేలియాను ఓడించి టీమిండియా సగర్వంగా ఫైనల్లోకి అడుగుపెట్టింది. So revenge complete revenge complete అని చెప్పుకుంటున్నాం కానీ కమిన్స్ లేనిదే ఆ రివెంజ్ కంప్లీట్ అయినట్టు కాదు. బట్ ఏం చేస్తాం, ఇంజురీతో తప్పుకున్నాడు. బట్ మిగిలిన ఆస్ట్రేలియాని ఓడించాం కదా, ఫైనల్కి వెళ్ళిపోయాం కదా, ఫైనల్ కూడా కొట్టేద్దాము. సో మ్యాటర్ ఏంటంటే చెప్పుకున్నట్టు ఇండియా సెమీఫైనల్లో గెలిచింది. బట్ ఒక్క విషయం, ఒక్క మనిషి గురించి మళ్ళీ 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 చెప్పుకోవాలి, virat kohli స్పెషల్. ఇది కోహ్లీ మాత్రమే వన్డేల్లో ఆడగలిగే ఇన్నింగ్స్. అసలు కోహ్లీకి మాత్రమే ఎందుకు సాధ్యం? ఇంకా బ్యాటర్లో లేరా, ఇండియాలో లేరా, వరల్డ్లోనే లేరా? అవి ఎందుకో ఆ కోహ్లీ స్పెషల్ ఎందుకో ఈ వీడియోలకు వెళ్లే కొద్దీ వివరంగా చెప్పుకుందాం. కానీ అంతకన్నా ముందు ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నారా అయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని రిక్వెస్ట్ చేసుకోండి. ఎందుకంటే ఇక్కడికి వచ్చేయండి, క్రికెట్ గురించి డిస్కషన్ పెట్టుకుందాం, చాలా హెల్దీ డిస్కషన్స్ పెట్టుకుందాం. సో అదనమాట మ్యాటర్. సెమీఫైనల్ వన్ దుబాయ్లో జరిగింది. మనం ఇంతకుముందు మూడు మ్యాచ్లు కూడా అక్కడ ఆడాము, ఈ మ్యాచ్ కూడా అక్కడ ఆడాము. సో ఆస్ట్రేలియా ఫస్ట్ బ్యాటింగ్ చేసింది అనమాట. ఫస్ట్ బ్యాటింగ్ చేసింది. మాథ్యూ షార్ట్ ప్లేస్లో కూపర్ కనోలీ అనే ప్లే ప్లేయర్ని తీసుకొచ్చారు. తను డక్అవుట్ అయిపోయాడు, అది వేరే విషయం. కానీ ఇంకొకటి ఉంటాడు చూసారా ఓపెనరు, తల తలపోటు, హెడేక్. ఆ హెడేక్ మళ్ళీ తీసుకొస్తాడేమో, నూట నలభై కోట్ల మంది ఇండియన్స్కి హెడేక్ ఇస్తాడేమో అన్నట్టుగానే ఆడాడు. ముప్పై ప్లస్ రన్స్ స్కోర్ చేశాడు. పవర్ ప్లేలోనే చాలా అటాకింగ్గా ఆడాడు, తన రెగ్యులర్ ఇంటెంట్తోనే ఆడాడు. కానీ ఎప్పుడైతే తను అవుట్ అయిపోయాడో ఒక్కసారిగా నూట నలభై కోట్ల మంది ఊపిరి పీల్చుకున్నారు. యాక్చువల్లీ ఫస్ట్ ఓవర్లోనే ఒక ఛాన్స్ వచ్చింది, మహమ్మద్ షమి బౌలింగ్లో తనే ఒక కాటన్ బౌల్డ్ ఛాన్స్ క్రియేట్ చేసుకున్నాడు. కానీ ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ అనమాట. సో ఆ ఫస్ట్ ఓవర్లో ఛాన్స్ మిస్ అయినా మరీ ఎక్కువ స్కోర్ చేయనివ్వకుండా జస్ట్ థర్టీ ప్లస్ రన్స్కే అవుట్ చేసేసాం. కాస్త అమ్మయ్య రిలీఫ్ అనిపించింది. బట్ ఎప్పుడైతే కెప్టెన్ స్టీవ్ స్మిత్ వచ్చాడో, ఆ సిచ్యువేషన్ తగ్గట్టుగా ఆడడం మొదలు పెట్టాడో, క్రీజ్లో నిలదొక్కున్నాడో, ఆ మిడిల్ ఓవర్స్ అంతా కూడా మ్యాచ్ ఒకరు ఒకరు వైపే అన్నట్టు డామినేషన్ అన్నట్టు లేదనమాట. ఫిఫ్టీ ఫిఫ్టీ అన్నట్టుగానే సాగింది. ఎప్పటి వరకు స్టీవ్ స్మిత్ క్రీజ్లో ఉంటాడో అప్పటి వరకు మనం ఊపిరి పీల్చుకునే సిచ్యువేషన్ లేదు. అలాంటి వరల్డ్ క్లాస్ ప్లేయర్ తను. వన్డేల్లో ఎక్కువ రికార్డులు లేకపోవచ్చు, కానీ ఇండియా మీద సూపర్ రికార్డ్స్ ఉన్నాయి. తను చేసిన పన్నెండు వన్డే సెంచరీలో ఐదు ఇండియా మీద చేశాడనమాట. సో అలాంటి ఒక బీస్ట్ మోడ్ యాక్టివేట్ అవుతుంది వన్డేలో స్టీవ్ స్మిత్ కంటే. వాడు కూడా చాలా బాగా ఆడాడు. Seventy plus runs innings top scorer అనమాట. తర్వాత స్టీవ్ స్మిత్ వికెట్ పడ్డాక అవతల ఎండ్లో అలెక్స్ క్యారీ ఒకవైపు నుంచి ఉన్నాడు, కానీ మిగిలిన వాళ్ళందరూ వికెట్లు టపటప పడిపోయి so Australia just two sixty plus score చేసింది. జస్ట్ అని అంటాను కానీ దుబాయ్ పిచ్ మీద ఈ టూ సిక్స్టీ కూడా ఒక పార్ స్కోర్, అంటే ఒక సగటు స్కోర్ అనే చెప్పుకోవాలి. ఫస్ట్ ఇన్నింగ్స్ అయ్యేసరికి టూ సిక్స్టీ ప్లస్ స్కోర్ చేసింది కాబట్టి అప్పటికి కూడా మ్యాచ్ ఫిఫ్టీ ఫిఫ్టీ అన్నట్టుగానే ఉంది. ఎందుకంటే ఈ పిచ్ మీద రన్స్ చేయడం అంత ఈజీ కాదు కాబట్టి. చేసింగ్ దిగింది India. Shubman Gill unfortunately fail అయిపోయాడు. సో తను బ్యాట్ స్పాన్సర్ మార్చుకొని వచ్చాడు. ఇంతకుముందు సియట్ స్పాన్సర్ ఉండేది, ఇప్పుడు ఎంఆర్ఎఫ్ స్పాన్సర్, ఎంఆర్ఎఫ్తో ఒక డీల్ మాట్లాడుకున్నాను అనమాట. Sachin M R F, Virat Kohli M R F. So next generation కాబట్టి గిల్ని ఎంఆర్ఎఫ్ సైన్ చేసిందేమో నాకు అనిపిస్తుంది. అది పక్కన పెట్టేస్తే తర్వాత రోహిత్ రోహిత్ శర్మ కూడా ట్వంటీ ప్లస్ రన్స్ ఒక నాక్ ఆడి ఎప్పటిలాగే తన ఇంటెంట్ చూపించాడు పవర్ ప్లేలో. బట్ ట్వంటీ ప్లస్ రన్స్ అవగానే అవుట్ అయిపోయాడు. అప్పుడు virat kohli శ్రేయస్ అయ్యర్ జత కలిశారనమాట.
ఇప్పుడు virat kohli ఇన్నింగ్స్ స్పెషాలిటీ గురించి మాట్లాడుకుందాం. ఇద్దరూ కూడా బౌండరీలు ఎక్కువ రాకపోయినా సరే వికెట్ల మధ్య వేగంగా పరిగెడుతున్నారు. virat kohli స్పెషాలిటీ ఎందుకంటే మొన్న పాకిస్తాన్తో మ్యాచ్లో కూడా తను సెంచరీ చేశాడు, సూపర్ సెంచరీ. కానీ అందులో వచ్చినవి ఏడే ఏడు బౌండరీలు, అంటే twenty eight percent of runs మాత్రమే బౌండరీలు వచ్చాయి. ఇవాళ ఎయిటీ ప్లస్ స్కోర్ చేశాడు, ఎయిటీ ప్లస్లో ఐదే ఐదు బౌండరీలు, అంటే చాలా తక్కువ పర్సెంటేజ్. దీన్ని ఎందుకు ఇంత స్ట్రెస్ చేస్తున్నాను అంటే అన్ఫార్చునేట్లీ లేదా సాడ్ రియాలిటీ, అన్ఫార్చునేట్లీ కాదు, సాడ్ రియాలిటీ ఏంటంటే ఒకప్పటి ప్రైమ్ కోహ్లీని మనం ఇప్పుడు చూడట్లేదు. ఇప్పటికి కూడా చాలా బాగా ఆడుతున్నాడు, మేక్ నో మిస్టేక్, చాలా మంచి ఫామ్లో ఉన్నాడు. But he's trying so much. తన హండ్రెడ్ అండ్ ట్వంటీ పర్సెంట్ ఇవ్వడానికి ఇప్పటికీ ఆ ఎఫర్ట్స్ మనం ఆన్ ఫీల్డ్ చూస్తున్నాం. బట్ ఒకప్పటి ఎఫర్ట్లెస్ విరాట్ కోహ్లీని మనం చూడట్లేదు. లైక్ ఈజీగా కొడితే రన్స్ వస్తాయి, కుక్క కుక్కను కొడితే రన్స్ వస్తాయి, అలాంటి సిచ్యువేషన్లో కోహ్లీ లేడు. He has to work hard for those runs, అలాంటి సిచ్యువేషన్లో ఉన్నాడు. And he's working hard and he's proving all the critics wrong. అలాంటి మంచి ఫామ్లోనే ఉన్నాడు. బట్ అంత ఎఫర్ట్స్ పెట్టాలి కాబట్టి రన్స్ రావట్లేదు, బౌండరీస్ రావట్లేదు అన్నప్పుడు తన గేమ్ ప్లాన్ ఎలా ఉంటుంది? ఇక్కడే Kohli the best one day player అని చెప్పాల్సింది. ఎందుకంటే కావాల్సిన రన్ రేట్ సిక్స్ ఆ చుట్టుపక్కలే ఉంది, మరి సెవెన్ ఎయిట్ అంత ఎక్కువ లేదు. సో ఏం చేస్తాడు, just take a chill pill, ఎక్కువ బౌండరీల గురించి ఆలోచించకుండా గ్యాప్స్ చూడు, జీరో ఉన్న చోట సింగిల్ వచ్చేలా చూడు, కేవలం సింగిలే వస్తుంది అన్న చోట డబుల్ వచ్చేలా చూడు. తన ఫిట్నెస్ లెవెల్స్ అన్నీ ఇక్కడ బయటకు వచ్చాయి. తను పరిగెడుతున్నాడు, అవతల ఉన్న వాళ్ళని కూడా పరిగెట్టించాడు. సో ఇవాళ కూడా అదే జరిగింది. దుబాయ్ గ్రౌండ్స్ చాలా లాంగ్ గ్రౌండ్స్, అంటే స్క్వేర్ ఆఫ్ the wicket చాలా పెద్ద బౌండరీస్ ఉంటాయన్నమాట. ఆ పాకెట్స్లో ఒక బాల్ని పుష్ చేసి గ్యాప్స్ ఫైండ్ చేసి సింగిల్స్ టూస్ ద్వారా ఎక్కువ రన్స్ చేశాడు. ఆ సింగిల్స్ టూస్ ద్వారా చేస్తున్నాడు అన్న మాటే కానీ ఎయిటీ ఫైవ్ నైంటీ మధ్య ఇలాంటి స్లో వికెట్ మీద ఎయిటీ ఫైవ్ నైంటీ మధ్య స్ట్రైక్ రేట్ ఉందంటేనే virat kohli స్పెషాలిటీ అర్థమవుతుంది. అందుకే ముందు వీడియోలో చెప్పుకుంది, అందుకే ఇలాంటి ఇన్నింగ్స్ virat kohli మాత్రమే ఆడగలడు. తన ఫిట్నెస్ లెవెల్స్ కానీ, తన గేమ్ అవేర్నెస్ కానీ, ఆ రిక్వైర్డ్ రన్ రేట్ అవి చూసుకోవడం, ఆ ఫిట్నెస్ లెవెల్స్ అన్నీ ఇక్కడ ప్లేలోకి వస్తాయి. ఇవాళ కూడా అదే జరిగింది. బట్ ఎయిటీస్ వచ్చేసరికి ఎయిటీ ప్లస్ స్కోర్ చేశాక ఆల్మోస్ట్ ఇంకా విజయం అదిగో అక్కడే, అదిగో అదిగో అదే విక్టరీ అని కనిపిస్తున్నప్పుడు ఒక లూపీ ఫుల్ లూపీ బాల్కి టెంప్ట్ అయ్యాడు స్పిన్నర్ బౌలింగ్లో, సిక్స్ ట్రై చేసి అవుట్ అయిపోయాడు. కేఎల్ రాహుల్ రియాక్షన్ కూడా మనం అక్కడ చూసాము. మేము మార్ రహం యార్, లైక్ అంటే నేను కొడుతున్నాను కదా, నువ్వెందుకు రిస్క్ తీసుకున్నావు, నువ్వు చివరి దాకా ఉండాలి కదా టీం కోసం అన్నది కేఎల్ రాహుల్ ఉద్దేశం అన్నమాట. టీమ్ స్ట్రాటజీ ప్రకారం సెట్ అయిన బ్యాటర్ నువ్వు కోహ్లీ, నువ్వు చివరి దాకా ఉండాలి అన్నాడు. బట్ ఉండలేదు. ఆ తర్వాత చేజ్ కాస్త ఇంట్రెస్టింగ్గా సాగింది. Australia they never give up, మనందరికీ తెలిసిందే. ఇలాంటి క్లచ్ మూమెంట్స్లో, క్లచ్ మ్యాచెస్లో వాళ్ళు ఏ రేంజ్ ఆట బయటకు తీసుకొస్తారో మనందరికీ తెలిసిందే. ఇవాళ కూడా అంతే, చివరి దాకా పోరాడారు. కేఎల్ రాహుల్ హార్దిక్ పాండ్యా క్రీజ్లోకి వచ్చారనమాట. లైక్ కేఎల్ రాహుల్ ఉన్నాడు, హార్దిక్ పాండ్యా జత కలిశాడు అనమాట. కాస్త టెన్స్ మూమెంట్స్ జరిగాయి, రన్స్ అంత ఈజీగా రావట్లేదు. ప్రెషర్ బిల్డ్ మెల్లిమెల్లిగా ఇంకా ప్రెషర్ వస్తుందా అన్న టైంలో ఆడమ్ జంపా బౌలింగ్లో హార్దిక్ పాండ్యా రెండు సిక్సర్లు బాధేశాడు. జనరల్లీ హార్దిక్ పాండ్యా గురించి చాలామందికి చాలా కంప్లైంట్స్ ఉంటాయి. అంటే తన ఆట గురించి కంప్లైంట్స్ కాదు, ఆట పరంగా he's one of the world class allrounders in the world cricket right now అనమాట. అంత మంచి ఆల్రౌండర్. బట్ ఆ యాటిట్యూడ్ కంప్లైంట్స్ చాలామందికి ఉంటాయి ఫ్యాన్స్ చూసే వాళ్ళందరికీ. ఏంటంటే అవతల ఎండ్లో ఉన్న ప్లేయర్ మైల్ స్టోన్ దగ్గరగా ఉన్నప్పుడు తెలుసో తెలియకో ఇంటెన్షనల్లీ are unintentionally వాళ్ళ మైల్ స్టోన్ చేరనివ్వకుండా చేసి కంప్లీట్ చేసేయడం. తిలక్ వర్మ ఫిఫ్టీ కానీ రీసెంట్గా virat kohli హండ్రెడ్ ఏమైనా మిస్ చేస్తాడా అన్న టైప్ ఇంటెన్షన్ లైక్ యాటిట్యూడ్ కానీ, లేదా తను you know తన బాడీ లాంగ్వేజ్ కానీ కొంతమందికి ఎందుకో ఓవర్ చేస్తున్నాడా అన్న ఫీల్ వస్తుంది ఫ్యాన్స్లో చాలామందికి. బట్ కీపింగ్ that aside, ఆ రెండు సిక్సర్లు యాడమ్ జంపా బౌలింగ్లో ఎప్పుడైతే కొట్టాడో మ్యాచ్ అక్కడే డన్ అండ్ డస్టెడ్. తర్వాత హార్దిక్ హార్దిక్ పాండ్యా అవుట్ అయిపోయినా సరే కేఎల్ రాహుల్ చివరిదాకా ఉండి ఫార్టీ ప్లస్ రన్స్ ఒక మంచి ఇన్నింగ్స్ స్కోర్ చేసి సిక్సర్తో మ్యాచ్ ఫినిష్ చేశాడు. ఈ ఈ ఇన్నింగ్స్ ద్వారా తను వన్ డేలో మూడు వేల రన్స్ మైల్ స్టోన్ కూడా క్రాస్ చేశాడు కేఎల్ రాహుల్. మిడిల్ ఆర్డర్లో మనకి ఇప్పుడు ఎంత one of the most dependable batters Shreyas Iyer and K L Rahul. ఈ ఇన్నింగ్స్లో కూడా ఇద్దరు ఫార్టీ ప్లస్ రన్స్ స్కోర్ చేసి క్రూషియల్ నాక్స్ కోహ్లీకి రెండు చోట్ల సపోర్ట్ అంది సపోర్ట్ అందించారు అనమాట రెండు వికెట్ల పార్ట్నర్షిప్లో కూడా. So that was good from both of them. So అదనమాట సంగతి. గర్వంగా సగర్వంగా మనము ఫైనల్లోకి అడుగుపెట్టేసాం. సౌత్ ఆఫ్రికా న్యూజిలాండ్ మధ్య ఫైనల్ రెండో సెమీఫైనల్ జరుగుతుంది. అందులో గెలిచిన వాళ్ళు మనకి ఫైనల్కి వస్తారు. అక్కడ కూడా అక్కడ కూడా కొట్టేసాం అనుకోండి, ఏడాది తిరక్కముందే లైక్ లాస్ట్ జూన్లో టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలిచాం, ఏడాది తిరక్కముందే ఇంకో ఐసీసీ ట్రోఫీ మన దగ్గర ఉంటుందన్నమాట. ఈ మ్యాచ్లో సెమీఫైనల్లో ఇండియా గెలవడం ద్వారా కొన్ని రికార్డ్స్ వచ్చాయి. ఆ రికార్డ్స్ ఏంటంటే ఛాంపియన్స్ ట్రోఫీలో ఎక్కువ సార్లు ఫైనల్ చేరిన టీం మనదే. ఇది ఐదోసారి ఫైనల్ చేరడం, అందులోనూ వరుసగా మూడు సార్లు. థర్టీన్లో మనం ఛాంపియన్గా నిలిచాం, అఫ్కోర్స్ ఫైనల్కి వెళ్ళాం. సెవెంటీన్లో రన్నర్స్ అప్, అక్కడ ఫైనల్. ఇప్పుడు ట్వంటీ ఫైవ్ వరుసగా మూడు సార్లు ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్కి వెళ్ళిన ఏకైక జట్టు టీమిండియా. ఇక కెప్టెన్ రోహిత్ శర్మ రికార్డు గురించి మాట్లాడుకుందాం. ఆ రికార్డ్ ఏంటంటే అన్ని ఐసీసీ టోర్నమెంట్లలోనూ తమ టీంను ఫైనల్కి చేర్చిన ఏకైక కెప్టెన్. ఏంటంటే మెన్స్ ఓడిఐ వరల్డ్ కప్ రెండు వేల ఇరవై మూడులో ఫైనల్కి చేర్చాడు. T twenty world cup twenty ఫోర్లో ఫైనల్కి చేర్చాడు, ఛాంపియన్గా నిలిపించాడు. డబ్ల్యూటీసీ ఫైనల్స్ రెండు వేల ఇరవై మూడులో ఫైనల్స్కి చేర్చిన కెప్టెన్. ఇప్పుడు ఛాంపియన్స్ ట్రోఫీ, ఇలా నాలుగు ఐసీసీ ఈవెంట్స్లో కూడా ఫైనల్కి చేర్చిన ఏకైక ఏకైక కెప్టెన్ రోహిత్ శర్మ ఖాతాలో ఆ రికార్డు వచ్చి చేరిందనమాట. So proud moment for all the Indian fans. March నైన్త్న final కొట్టేద్దాం, ఇంకో ఐసీసీ ట్రోఫీ పట్టేద్దాం. ముంబైలో మళ్ళీ మరి మన మెరీన్ డ్రైవ్ అంతా జనసంద్రంతో నిండిపోవాలి. పక్కన అరేబియన్ సముద్రం, ఇక్కడ జనసంద్రం, మెన్ ఇన్ బ్లూ ఫ్యాన్స్ అందరూ వచ్చేయండి అక్కడికి. Bye bye.